సాంకేతిక ప్రగతి, విద్య, ఆరోగ్యం, శాంతియుత సహజీవన వాతావరణంలో సకల జనుల వికాసం డోన్లో కనిపిస్తోంది. అంతేకాదు, డోన్ పట్టణంలో ఎటు చూసినా పచ్చదనం పలకరిస్తుంది. కొత్తకోటలో ఐడిటిఆర్ కేంద్రమైన, ఎస్ గుండాలలో టీటీడీ కళ్యాణ మండపమైన, రంగాపురంలో మద్దిలేటి లక్ష్మీనరసింహస్వామి ఆలయమైన, బేతంచెర్లలో షాదీఖానా నిర్మాణమైన, ఇంకా అప్పిరెడ్డిపల్లిలో టూరిజం సెంటర్ అయినా, ఏ ప్రాజెక్ట్ కి రూపకల్పన చేసినా అందులో minister బుగ్గన మార్క్ ఖచ్చితంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రయాణంలో డోన్ ఒక మైలురాయిగా నిలుస్తోంది. మంత్రి బుగ్గన చేసింది అభివృద్ధి మాత్రమే కాదు, ఒక నాయకుడు తలుచుకుంటే 5 ఏళ్లలో తన నియోజకవర్గానికి ఎంత చెయ్యొచ్చో నిరూపించిన అభివృద్ధి నమూనా. పేద ప్రజల సంక్షేమానికి, వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి తప్పిస్తున్నారు ఈ బేతంచెర్ల బిడ్డ. ఆయన అడుగులు యావత్ ఆంధ్రప్రదేశ్ సంక్షేమానికి అడుగుజాడలవుతున్నాయి. ఈ అభివృద్ధి మరో 100 ఏళ్లు నిలవాలి. అచ్చం ఈ బేతంచెర్ల నాపరాయిలా. ఈ నియోజకవర్గం నాకు చాలా ఇచ్చింది, ఎంతో కొంత తిరిగి చేయాలి అని బుగ్గన అనుకోలేదు. ప్రజల రుణం తీర్చుకోవడానికి వాళ్ళు అడిగిన దానికంటే కూడా ఎక్కువే ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. అందుకే డోన్లో ఎక్కడ చూసినా అభివృద్ధి పరుగులు పెడుతోంది.